హలో హాయ్ అండి, welcome back to our channel. నేను మీ మాధవి. ఈరోజు వీడియో అయితే మనం పనికిరాని వస్తువులను అయితే పడేస్తూ ఉంటాం కదండి, వాటిని ఎలా రీయూస్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి ఈ వీడియోలో అయితే. ముందుగా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి అందులో ఆల్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీ వరకు అయితే వస్తాయండి. ఈరోజు వీడియో అయితే మనము సామాన్లు కడగడానికి ఎక్సో డిష్ వాష్ అయితే యూస్ చేస్తూ ఉంటాం కదండి, వాటిని పడేయకుండా మనం ఎలా యూస్ చేయాలో చూ యూస్ చేయాలో చూసేద్దాము. మనకైతే ఏది వేస్ట్ కాదండి, ప్రతిదీ పనికొస్తుంది యూస్ చేసుకుంటే. మనము బయట టెంపుల్స్కి కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అయితే ముగ్గుల అచ్చులని కొంటూ ఉంటాం కదండి, డబ్బులు పెట్టి. ఒక డిజైన్ని బట్టి రేట్ ఉంటుంది, యాభై అరవై వంద ఎంతో పెట్టి కొంటూ ఉంటాము. వాటిని బయట కొనకుండా మనం ఇంట్లోనే ఇటువంటి వాటితో ఎలా రెడీ చేయాలో చూపిస్తే చూపించేస్తాను చూడండి. ముందుగా మనము ఎక్సో డిష్ వాష్ బాక్స్ని మూత దాని క్యాప్ని అయితే సపరేట్ చేసేసుకోవాలి. వాటిపైన మనము మనకు వచ్చిన డిజైన్ కానీ ఏదైనా మీకు ఏది కావాలంటే ఆ డిజైన్ని ఇలా స్కెచ్ పెన్తో కానీ పెన్తో కానీ డ్రా చేసి పెట్టుకోండి. ముగ్గులు కానీ ఏదైనా ఫ్లవర్స్ కానీ ఇలా నేను వేసుకున్నట్టుగా పాదాలు కానీ లేకపోతే శంకు చక్రాలు ఇటువంటి ఏ డిజైన్ అయినా మీకు నచ్చినది అయితే వేసేసుకోండి. తర్వాత వాటిని ఒక క్యాండిల్ కానీ దీపం కానీ ఏదైనా కానీ దూది వెలిగించేసి ఒక సేఫ్టీ పిన్ యూస్ చేస్తుంటాం కదండి మనము, ఆ సేఫ్టీ పిన్ తీసుకొని అది హీట్ చేసి ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా అయితే హోల్స్ అయితే పెట్టుకోవాలండి. మనం డిజైన్ ఎలా వేసుకున్నామో వాటి చుట్టూ ఆ సేఫ్టీ పిన్ అయితే హోల్డ్ చేసుకొని డిజైన్ డ్రా చేసేసుకోవాలండి. తర్వాత మన ఇంట్లో ముగ్గు అయితే యూస్ చేస్తూ ఉంటాం కదండి, ఆ ముగ్గుని ఈ బాక్సెస్ పైన బాక్సెస్లో పోసేసి ఇలా మనం ట్యాప్ చేసామనుకోండి, మనం ఏ డిజైన్ వేసుకున్నామో ఆ డిజైన్ పర్ఫెక్ట్గా అంటే వస్తుందండి. మనము బయట గడప మాన మీద కానీ ముగ్గులు రాని వాళ్ళకి కానీ వేస్తూ ఇదైతే చాలా అంటే చాలా యూజ్ అవుతుందండి. గడప మాన మనం పూజ చేసి పూజించుకున్నాక ముగ్గు వేస్తాం కదండి, అప్పుడు ఈ డిజైన్స్తో వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి, చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. తర్వాత మనము ప్లేట్స్ మీద కూడా డిజైన్ వేసుకున్నాం కదండి, ఆ డి ప్లేట్ తీసుకొని అందులో ముగ్గు వేసి మనము డిజైన్స్ మీద వేస్తుంటాం కదండి ముగ్గు, అలా పెట్టి ముగ్గు వేసిన తర్వాత ఆ ప్లేట్ని కనుక నేను వీడియోలో చూపించిన విధంగా ట్యాప్ చేసేస్తే చాలా అంటే చాలా నీట్గా వస్తుందండి. చూడండి వీడియోలో నేను ట్యాప్ చేశాను కదండి, శంకు చక్రాలు అయితే ఎంత బాగా వచ్చాయో. అలాగే పాదాలు కూడా చూడండి చాలా అంటే చాలా బాగున్నాయి. ముగ్గులు రాని వాళ్ళకైతే చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి ఈ వీడియో. మనము ఇవే డిజైన్స్ బయట కొన్నామంటే చాలా అంటే చాలా కాస్ట్ చెప్తారండి. అలా కొనకుండా ఒక్కసారి మీ ఇంట్లో ఈ బాక్స్లే కాదు ఏ ప్లాస్టిక్ బాక్స్ అయినా కానీ మనం ఇలా యూజ్ చేసుకోవచ్చండి. ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో ఉండే వాటితోనే మనమైతే ముగ్గుల అచ్చులు అయితే రెడీ చేసేసుకోవచ్చు. ఈ ఐడియా ఎలా ఉందో కామెంట్ చేయండి. నేను చేసిన ఈ ఐడియా మీకు యూజ్ అవుతుంది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒక లైక్ ఇస్తే నాకు ఎంతో పాజిటివ్గా ఉంటుందండి. లాస్ట్ వరకు అయితే ఈ వీడియో చూసినందుకు చాలా అంటే చాలా thanks అండి. నెక్స్ట్ ఇంకొక వీడియోలో అయితే కలుద్దామండి.